హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే చాలా మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. ఈరోజు వీడియోలో ఏముంటుందంటే, యాక్చువల్లీ నాకు పువ్వులు చాలా పుష్కలంగా దొరికాయి అనమాట. సో ఆ పూలతో మాత్రమే అమ్మవారిని పూజించుకుంటున్నాను. ఈ వీడియో మంచి వీడియో అని ఎందుకు అంటున్నానంటే, కొన్ని ఉపయోగపడే టిప్స్ అయితే చెప్పబోతున్నాను. టిప్స్ అంటే కిచెన్ టిప్స్, ఇంకా అన్ని మిక్సింగ్ వినండి ఒకసారి నేను ఏం చెప్పబోతున్నానో ఈ వీడియోలోని. ఫస్ట్ అయితే మనందరం ఎవరో ఒక దైవాన్ని అయితే నమ్ముతాం కదా, మనం నమ్మే దైవం ఒకరు ఉంటారు. అలాగే మనకు మనసులో కోరికలు, మంచి మంచి సంకల్పాలు, భవిష్యత్తులో చేయవలసిన పనులు, వీటి కోసం ఇవి జరగాలి, సజావుగా జరగాలి అనే కోరిక కూడా చాలా విపరీతంగా ఉంటుంది కదా. అవన్నీ కూడా మనం నమ్మే దైవం దగ్గర అన్నీ వెళ్ళబుచ్చుకుంటాం కదా. అలా వెళ్ళబుచ్చుకునేటప్పుడు మనం పూజలు చేస్తాం. అలా చెప్పే ప్రక్రియలో పూజలు చేస్తాము, దీపాలు వెలిగిస్తాము, అన్నీ చేస్తాము. కానీ ఒక చిన్న సింపుల్ టెక్నిక్తో మనం మన కోరికలు ఈజీగా నెరవేర్చుకోవడానికి, మనం మన బాధ, మన మనసులో ఉన్న బాధ భగవంతుడి దగ్గర చేరడానికి ఒక చిన్న సింపుల్ టెక్నిక్ చెప్తానండి. సో అందరూ చాలా జాగ్రత్తగా వినండి. అలాగే ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి కిచెన్ టిప్ అండి. ఫ్రిడ్జ్లోకి ఆర్గనైజర్స్ తీసుకున్నాను అనమాట, కంటైనర్స్. అవి ఎంత పడ్డాయి, అవి నాకు బాగా యూజ్ అయ్యాయా లేదా, దానివల్ల ఏంటి ఉపయోగం అనేది చెప్తున్నాను. నచ్చితే కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే తీసుకోండి. అంటే దాని రివ్యూ అనమాట, ఆల్మోస్ట్ ఒక రివ్యూలా చెప్తున్నాను. అలాగే ఒక మంచి రెసిపీ అండి, చాలా చాలా హెల్దీ రెసిపీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింపుల్గా చేసుకున్నా సరే ఆ రెసిపీ చాలా యమ్మీగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి, పెద్దవాళ్ళైనా పర్వాలేదు తినచ్చు. టీ టైం స్నాక్ లాగా ఉంటుంది. అలాగే బ్రేకుల్లో పెట్టుకోవచ్చు, పిల్లలకి బాక్సుల్లో పెట్టివ్వచ్చు. డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో అది ఈరోజు మన వీడియోలో ఉంటుంది. సో ఇప్పుడు let's get into the video.
ఫస్ట్ అయితే నాకు పూజకి పువ్వులు చాలా పుష్కలంగా చవకగా దొరికాయి. పుష్కలంగా దొరికాయి అంటే చవకగా ఉన్నప్పుడే కదండి ఎక్కువ కొనుక్కోగలుగుతాం. ఇప్పుడు మోర యాభై రూపాయలు అరవై రూపాయలు ఉన్నాయనుకోండి, మల్లెపూల దండ కనకాంబరాల దండ కొద్ది కొనడానికి ఎక్కడో ఆలోచిస్తాం ఎంత దైవభక్తి ఉన్నా కూడా. బట్ నాకు మోర ఇరవై రూపాయలకే దొరికాయి. సో చాలా హ్యాపీగా ఒక మూడు మోర్ల మల్లెపూలు, ఒక రెండు మోర్ల కనకాంబరాలు అమ్మవారికి సమర్పించుకొని తర్వాత కనకాంబరాలు నేను పెట్టుకొని మల్లెపూలు అమ్మవారికి వదిలేశాను. సో చాలా చాలా హ్యాపీగా జరిగింది ఈరోజు పూజ అయితే. అయితే ఇలా మనం ఉదయాన్నే రోజుకి పూజ చేసుకునే ప్రక్రియలో దీపాలు వెలిగిస్తాం, ఇవన్నీ వగేరే వగేరే నైవేద్యాలు, పువ్వులు ఇలా ఇలా పెడతాం. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి మన పూజలో, చిన్న చిన్న లోటుపాట్లు రావటమో లేదంటే ఒక్కొక్కసారి మన ఆలోచనలు డైవర్ట్ అవ్వడము, ఇలా జరగడం వల్ల అమ్మో అపరాధం అయిపోయింది, అమ్మో ఎంత పెద్ద తప్పు చేసేసానని చాలామంది భయపడుతూ ఉంటారు. అఫ్కోర్స్ ఇదివరకు నేను కూడా భయపడేదాన్ని. సో అలా భయపడుతూ చేస్తే పూజ ఫలించదు నాకు తెలిసి. నా నా అభిప్రాయం అంటే భయపడుతూనో లేదా ఇంకొకరిని ఎవరినో అనుసరిస్తూ చేస్తూనో లేదా ఇది ఎలాగైనా సరే నేను అనుకున్నది పూర్తిగా జరగాలి అనే ఒక మొండితనంతో చేస్తేనో పూజలు అయితే అస్సలు ఫలించవండి. మనం దైవాన్ని నమ్మకంతో చెయ్యాలి. అయితే ఆ నమ్మకం మనం ఏ దైవాన్ని అయితే మనం భగవంతుడిని పూజించుతున్నామో ఆ దైవాన్ని అక్కడ మన ఎదురుగా ఉన్నారు అని మనం విజువల్ చేసుకోవాలి. అక్కడ మనసుని మనసు ద్వారా అక్కడ మన ఎదురుగా ఇప్పుడు పటాలు ఉన్నవి అందుకే కదా, మనం మన కళ్ళతో చూసి అక్కడ ఉన్నారు అని నమ్మటానికి విజువల్ చేసుకొని మనం ఒక మనకిష్టమైన ఆత్మీయులు ఉంటే మనం ఎలాగా అమ్మ ఇలా ఆ రోజు ఏం చేసాము, ఆ రోజు ఏం చేయబోతున్నాం, తెల్లవారుజామున అనుకోండి ఆ రోజు ఏం చేయబోతున్నాము, ఇలాగ నేనైతే అమ్మవారిని నమ్ముతున్నాను కాబట్టి ఆమెని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. అమ్మ ఈరోజు ఇలా అనుకున్నాను, ఇలా ప్లాన్ చేసుకున్నాను, ఇవన్నీ కూడా సక్రమంగా జరిగేలా నాకు ఆ శక్తి నువ్వు. లేదా ముందు రోజు జరిగింది ఉంటుంది కదా, ముందు రోజు జరిగిన వాటిలో మనం చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న లోపాలు, లేదంటే మనం చేసే కొన్ని కొన్ని అసూయతో జరగచ్చు, లేదా భయంతో జరగచ్చు, లేదంటే ఇంకేదో బై మిస్టేక్ జరగచ్చు. మన వల్ల చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి ఎదుటివారి పట్ల, లేకపోతే మన పట్ల మనమో ఏవో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం కదా. సో వాటన్ని అవి ఇలా నా వల్ల జరిగాయి అని ముందు మనం ఒప్పుకోవాలి. మన మనసును ఒప్పించి అవన్నీ అమ్మవారి ముందు పెట్టి మనం రియలైజేషన్ అయ్యి ఆవిడకి అప్పచెప్తే మన పొరపాట్లన్నీ ఆవిడ ఈజీగా క్షమిస్తుంది. అవి ఇంకొకసారి జరగకుండా మనల్ని ట్రైన్ చేస్తుంది అనమాట. సో పూజ చేసుకునేటప్పుడు ముందు రోజు జరి మన వల్ల జరిగిన పొరపాట్లను అమ్మవారి ముందు పెట్టి, అలాగే ఆ రోజు మనం చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా అమ్మవారి ముందు చెప్పుకొని అక్కడ ఎదురుగానే ఉన్నారు అని మనం మన కళ్ళతో చూస్తే, మన మనసుతో చూస్తే ఖచ్చితంగా అమ్మవారు కనిపిస్తారు. అవన్నీ ఒక చంటి బిడ్డలాగా మనం ఆవిడతో చెప్పుకుంటే ఖచ్చితంగా మన లైఫ్ మారుతుంది. మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరుగుతాయండి. అందులో డౌటే పెట్టుకోవద్దు. ఇది చాలా మంచి టిప్ నేను చెప్పానని సాటిస్ఫాక్షన్ అయితే నాకున్నది. సో అందరూ వీలైతే అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇది ఫా నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు అని నేను అనలేను. ఎందుకంటే ఇది ఖచ్చితంగా నిజం, నేను చెప్పే మాట నిజం అన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక టిప్ చెప్తాను అన్నాను కదా, అందులోకి వెళ్ళిపోదాం. అన్నట్టు చూసారు కదా, చక్కగా మూడు మూరల మల్లెలతో రెండు మూరల కనకాంబరాలతో అమ్మవారు ఎంత అందంగా మెరిసిపోతుందో ఒకసారి మీరు కూడా చూసి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇంకా చెప్పాను కదా కంటైనర్స్ తీసుకున్నానని, ఇవి వచ్చేసి అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. ఫస్ట్ ఇవి వచ్చేసి నార్మల్గా షార్ట్స్లోనే చూశాను, మన యూట్యూబ్ షార్ట్స్లోనే చూశాను, తీసుకున్నానండి. నాకు కావాలన్నమాట, తీసుకున్నాను. అయితే ఇది ఎలా ఉంటుందా అని కొన్నాళ్ళు తీసుకొని చాలా రోజులు అవుతుంది. సరే కొన్నాళ్ళు వాడి చూసి ఒకవేళ బాగుంటే బాగున్నాయని చెప్దాం, లేకపోతే బాగాలేదని చెప్పేద్దాం అనేసి కొన్నాళ్ళు వాడాను. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ నుంచి వాడుతున్నాను. బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే ఈ పచ్చిమిరపకాయలకు కానీ కొత్తిమీరకు కానీ కరివేపాకు కానీ కిందన చిన్న న్యూస్ పేపరో లేకపోతే టిష్యూ పేపరో ఏదైనా ఏదో ఒక పేపర్ వేసేసి పెట్టినట్టయితే ఇంకా ఎక్కువ రోజులు వస్తున్నాయి అనమాట. ఈ టిష్యూ పేపర్ న్యూస్ పేపర్లు ఫస్ట్ నుంచి నేను వేసుకుంటున్నానులేండి. నేను స్టోర్ చేసుకున్నవి ఏ డబ్బాలోనైనా సరే కంపల్సరీ నేను పేపర్స్ అనేవి కంపల్సరీ వేస్తాను. సో అలా వేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు ఇక్కడ అల్లానికి కూడా వేసాను. సో ఇలా వేసుకుంటే చాలా రోజులు స్టాక్ ఉంటున్నాయి. మెయిన్ దీనివల్ల యూజ్ ఏంటి అంటే నాకు చాలా ఈజీగా దొరికేస్తున్నాయి. ఇదివరకు ఏంటంటే డబ్బాలు ట్రాన్స్పరెంట్ కాదు కదా, ఇంకోటి అన్నీ ఈవెన్గా ఉండడం వల్ల సర్దుకోవడానికి బాగుంటుంది. ట్రాన్స్పరెంట్ అవ్వటం వల్ల అన్నీ క్లియర్గా కనిపిస్తాయి, ఎందులో ఏమున్నాయి అనేది కనిపిస్తాయి. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇప్పుడు నేను చూసారా మునంకాళ్ళు నిమ్మకాయలు అన్నీ ఒక దాంట్లోనే కదా వేస్తాను, అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి ఇదైతే పర్వాలేదు. Five hundred six containers five hundred rupees, so worth అనమాట, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఒక రెసిపీ చెప్తాను అన్నాను కదండి. మెయిన్ నాకు ఈ రెసిపీ ఎందుకంటే బాగా నచ్చింది. టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను. ఎందుకు అంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా యమ్మీగా ఉంది, చాలా హెల్దీ కూడా. దీన్ని ఇంకొంచెం హెల్దీగా కూడా చేసుకోవచ్చు. నేను నా స్టైల్లోనే చేయాలని లేదు. ఫస్ట్ అయితే గోధుమ పిండిని చపాతీ ముద్దలా కలిపేసుకున్నాను. యాక్చువల్లీ చపాతీ ముద్ద కొంచెం సాఫ్ట్గా, అంటే ఎక్కువ కొద్ది వాటర్ ఎక్కువ వేసి కలుపుతాం కదా సాఫ్ట్గా ఉండేటట్టు మెత్తగా రావాలని, ఇది కొంచెం గట్టిగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకున్నాను కానీ చపాతీ ముద్ద కంటే చపాతీ ఏమంటారు దాన్ని డౌ కంటే చపాతీ డౌ కంటే ఇది చాలా స్లో గట్టిగా కలుపుకున్నాను. ఎందుకంటే ఈ రెసిపీకి అలాగే కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ముందే కలిపేసుకొని రెస్ట్ ఇచ్చేసానండి. మూత పెట్టేసి రెస్ట్ ఇచ్చేసాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నాను, ఒక కంచం, అన్నం తినే కంచం ఉంటుంది కదా, అది తీసుకొని బాయిల్ చేసిన పొటాటో రెండంటే రెండే తీసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఈ పొటాటో ఏంటి అంటే బైండింగ్ కోసం తీసుకోవాలి. పొటాటో కాదు వద్దు అనుకుంటే చిలకడ దుంప ఉంది, అది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది దీనికి. ఇప్పుడు పొటాటోని స్మాష్ చేసుకోవాలండి. తురుముకుంటున్నాను. స్మాష్ చేసుకుంటే మళ్ళీ లమ్స్లా ఉండిపోతాయని నీట్గా తురిమేసుకుంటున్నాను. చూసారు కదా, ఇగో ఇలా నీట్గా తురుముకున్న తర్వాత అఫ్కోర్స్ మధ్యలో మా పాప హెల్ప్ చేసింది. అంటే తనకి నచ్చిందనమాట అలా తురమడం. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను, పొటాటోస్ని కొద్దిగా గట్టిగానే ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వేసి మెత్త చేసేయద్దు, గట్ మెత్త చేస్తే వాటరీ వాటరీగా అయిపోద్ది. సో కొంచెం గట్టిగా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. అలా ఉడకబెట్టుకున్న తర్వాత పన్నీర్ తురుమండి, ఇది కూడా దాంతోనే ఇందాక చూపించాను కదా దాంతో తురుముకున్నాను. చాలా నైస్గా చాలా క్యూట్గా వస్తాయి. సో ఆ పన్నీర్ తురుము, అలాగే క్యారెట్ తురుము, ఇంకా ఇందులో మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటినే నేను వేస్తున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ వేయలేదండి, చాలా చాలా తక్కువ వేసాను. ఒక పావు కట్టలా వేసాను, మరి ఫుల్ కట్ట వేసేస్తే ఆ ఫ్లేవర్ డామినేట్ చేస్తుందని కొత్తిమీర కొంచెం తురుము. ఇంకా నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు ఎప్పుడు కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకుంటే సరిపోకపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు, అలాగే కారం, లేదంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు. అలాగే వేయించిన జీలకర్ర పొడి అండి, జీలకర్ర పొడి జీలకర్ర వేయించేసి రోస్ట్గా పౌడర్ చేసుకున్నాను. చాట్ మసాలా, చాట్ మసాలా చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఎక్కువైందంటే అసలు తినలేము. సో చాట్ మసాలా కొంచెం కలర్ కోసం, హెల్దీనెస్ కోసం పసుపు వేసేసి ఇవన్నీ కూడా అన్నీ మిక్స్ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్లు, అన్ని ఫ్లేవర్స్ మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. మొత్తానికి ఇదంతా కూడా ఒక ఇది కూడా ఒక చపాతీ ముద్దలా, చపాతీ డౌలా రావాలి. అలా వస్తే మనకి రెసిపీ ఈజీగా ఉంటుంది, లేదా చేతికి అంటుకుపోతుంది. ఒకవేళ అలా రాలేదనుకోండి, కొద్దిగా అటుకుల పొడి ఉంటుంది కదా, అది వేస్తే ఆ బైండింగ్ సరిపోతుంది అనమాట. నాకైతే అటుకుల పొడి పడలేదండి, ఈవెన్గా పర్ఫెక్ట్గా నేను ఎలా చేయాలో అలాగే చేసేసాను. అలాగే ఈ రెసిపీలో ఒక స్పెషల్ ఉన్నది, అది లాస్ట్లో చెప్తానండి. ఇంకా మనకి ప్రాసెస్ అంతా ఇంకా మనకు కావాల్సిందంతా రెడీ చేసుకున్నట్టే. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే, తయారు చేసుకున్న చపాతీ ముద్దని, చపాతీ డౌని, అంటే ఇది రెండు కప్పుల చపాతీ, రెండు కప్పులు గోధుమ పిండి అండి. కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసేసి, ఇంకా ఆయిల్ ఏం వేయలేదు, వాటర్ వేసేసి ముద్దలా చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా తిక్కుగా, మనం రోటీలు పుల్కాలు చేసుకున్నప్పుడు ఎలాగైతే మనం చపాతీలా పాముకుంటామో అలాగే చపాతీ పిండిలా తిక్కుగా కొంచెం, అంటే రెండు సీడీలు కలిపితే ఎంత థిక్నెస్ వస్తుందో అంత థిక్నెస్గా దీన్ని రోల్ చేసుకోవాలి. కొంచెం ఇది పెద్దదే వస్తుందండి, పర్వాలేదు, కొద్దిగా చూసుకొని. నా దగ్గర పీట లేదు, సో నేను రెగ్యులర్గా పుల్కాలు రోటీలు ఏవైనా సరే ఇలాగా కిందన ప్లాట్ఫామ్ మీద చేసేస్తాను. అండ్ ఒక టిప్ చెప్తున్నాను ఇక్కడ, గోధుమ పిండి బదులు మల్టీగ్రెయిన్ పిండి వాడినా కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది, అంతే హెల్తీ కూడా. నేను గోధుమ పిండే వాడతాను. ఇదిగో చూసారు కదా, రెండు సీడీలు కలిపితే ఎంత థిక్నెస్ వస్తుందో అలా చేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీదకి మనం ముందు చేసుకున్నాం కదా స్టఫ్, క్యారెట్ తురుము, పన్నీర్ తురుము, దాన్ని కూడా టూ పార్ట్స్గా నేను చపాతీ డవ్ ఎంతైతే తీసుకున్నానో ఈ స్టఫింగ్ కూడా అంతే ఈవెన్గా తీసుకున్నాను. సో అదంతా కూడా దీని మీద స్ప్రెడ్ చేసేసేయాలి. చివర్లు కొంచెం అరించి ఉన్నట్టుగా, అరించి గ్యాప్ ఉన్నట్టుగా మనం వదిలేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, ఇలా ఈవెన్గా మొత్తం అంతా కూడా సమానంగా ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా చేసుకొని ఇప్పుడు దీన్ని నెమ్మదిగా రోల్ చేసుకోవాలి.
గట్టిగా పిండి కలుపుకోమన్నది ఇందుకే, అంటుకుపోకుండా ఉండడం కోసం. సో ఇలాగ నెమ్మదిగా రోల్ చేసేసుకొని వీటిని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒకసారి చేత్తో అతికించేయాలన్నమాట. ఒకసారి అవన్నీ కూడా చిన్నది ఇలా అంటించేస్తే ఏం అవ్వదు అనమాట. చివర్లో లోపల ఉన్న స్టఫ్ బయటకు రాకుండా ఇలా ఇలా నొక్కితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ దీన్ని టూ ఇంచెస్ చొప్పున ఇలాగా ఈ ఇంత సైజు వచ్చేంతలాగా మనం చాక్తో నైఫ్తో కట్ చేసేసుకోవాలి. ఏమీ బయటకు రాదు, స్టఫింగ్ అస్సలు ఏమీ బయటకు రాదు. సో ఇలా స్టఫ్ కట్ చేసేసుకొని ఒక్కొక్క పీస్ని ఇలా కొంచెం అదిమి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఒక రెండు చేతులతో అదిమి పెట్టుకోవాలి. మీకు చెప్తాను, చూపిస్తాను చూడండి. ఇదిగోటండి, ఇలాగ ఇలా పీస్ తీసుకొని కొద్దిగా దాన్ని రౌండ్ షేప్ వచ్చేటట్టుగా చేసుకొని, రౌండ్ షేప్ కూడా రావసరం లేదు, కిందన అరచేయి పెట్టి పైన ఒక అరచేయి పెట్టి రెండు చేతులతో ఇలా జస్ట్ చాలా లైట్గా ప్రెస్ చేసినట్టయితే, మరీ థిక్గా కాదు మరీ పల్చగా కూడా కాదు, ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకున్నట్టయితే నీట్గా వచ్చేస్తుంది. స్టఫింగ్ అస్సలు బయటికి రాదు. ఇంకా అన్నీ కూడా ఇగో చూసారు కదా, ఇలా చేసేసుకుంటే అయిపోతుంది. ఇది ఒక డవ్వు, ఒక పార్ట్ అనమాట. ఫస్ట్ పార్ట్కి ఇన్ని వచ్చినాయి. ఎన్ని వచ్చాయి? One two three four five six seven eight nine వచ్చినట్టున్నాయి. నైన్ వచ్చాయండి. సో చాలా హెల్దీ ఫుడ్. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. నార్మల్గా ప్యాను లేదా అట్ల పెనమైనా పర్వాలేదు. సో నాన్ స్టిక్ కంటే ఇదైతే బెస్ట్ అని పెట్టుకున్నాను. కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను, లేదంటే నార్మల్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నువ్వుల నూనె వాడచ్చు, పల్లీల నూనె వాడచ్చు. నేను కొద్దిగా నెయ్యి, కొద్దిగా నార్మల్ ఆయిల్ వాడాను. నెక్స్ట్ వాయి ఉన్నది కదా సెకండ్ది, అది మాత్రం నువ్వుల నూనెతో కాల్చానులేండి. ఇప్పుడైతే మాత్రం కొంచెం షాలో ఫ్రైలా చేసుకోవడానికి, లేదంటే ఇంతకంటే తక్కువ ఆయిల్తోనైనా కాలిపోతే కిందన ఎక్కడ ఏమాత్రం కూడా మనకి డిస్టర్బెన్స్ రాదు, అంటుకునే అంటుకొని విడిపోయి ముక్క ముక్కలు అయ్యే డిస్టర్బెన్స్ అయితే రాదు. చాలా ఈజీగా చపాతీ ఎలా కాల్చుకోవచ్చో అలా కాల్చేసుకోవడమే అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నెమ్మ నెమ్మదిగా అలా వేసేస్తున్నాను. ఫుల్ డెడ్ సిమ్లో పెట్టేయాలి, ఎందుకంటే ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి, మాడిపోయే అవకాశం ఉంటుంది. సో ఫుల్ సో ఫుల్ dead సిమ్లో పెట్టేసేసి అటు ఇటు కాల్చేసుకోవడమే. సో ఇదిగోటండి, ఒకవైపు బాగా కాలింది కదా, ఇలా ఈవెన్గా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. మిగతావి కూడా అన్నీ అలాగే చేసేసాను. ఇప్పుడు అవన్నీ నేను చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, చూసేవాళ్ళు కూడా బోర్ కొట్టేస్తుంది కాబట్టి. సో ఇలా అటు ఇటు ఫైవ్ ఫైవ్ మినిట్స్ కాల్చుకున్న తర్వాత, ఫైవ్ మినిట్స్ కూడా అవ్వదు, త్రీ మినిట్స్లో అయిపోతుంది. అలా ఈవెన్గా కాల్చుకున్న తర్వాత ఇదిగో నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సో చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది, ఎక్కడ కిందన అంటుకోలేదు. సైడ్ అంటే నేను ఫ్లిప్ చేసేటప్పుడు చిన్న మిస్టేక్ చేయడం వల్ల సైడ్ చిన్నది, అంటే అక్కడ ఆయిల్ లేదు కదా, అక్కడ అంటుకుంది. సో కిందనైతే ఏమీ అంటదు. సో చక్కగా నీట్గా వచ్చేసింది. చూసారు, చూడడానికైతే ఎమ్మీగా ఉన్నాయి, తినడానికి అంతకంటే ఎమ్మీగా ఉన్నాయి. మనం స్పైసెస్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. రెసిపీ అయితే అదిరిపోయిందండి. ఇవన్నీ కూడా యూట్యూబ్లో చూసి కాపీ కొట్టేసినవే, కానీ నా స్టైల్లో నేను కొంచెం డిఫరెంట్గా కూడా నేను చేశాను అనమాట.
మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి. కంపల్సరీ పన్నీరే ఉండాలని లేదు, మన దగ్గర ఏముంటే వాటితోటి సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మీకు అది తీసి చూపిస్తాము లోపల ఎంత బాగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అలాగే వచ్చేది ఎలాగ వర్షాకాలం కదా, సో కంపల్సరీ ఇలాంటివి చేసుకుని తింటే భలే భలే వేడివేడిగా తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కడుపుకి ఏం పెద్ద హెవీగా అయితే ఏం లేదు, ఒక మూడు తిన్నా కడుపు నిండుతుంది. తర్వాత కూడా నాకు ఆకలి వేసింది, చాలా బాగుంది. ఎందుకంటే ఇందులో మనం ఈ జీలకర్ర పొడి ఇవన్నీ వేస్తాం కదా, దీనివల్ల ఏంటంటే ఈజీగా డైజెషన్ అయిపోతుంది అనమాట. సాస్ కానీ మయోనీస్ కానీ వేసుకుని తింటే చాలా బాగుంది. సో అందరూ కంపల్సరీ ట్రై చేయండి ఈ ఈ వర్షాకాలంలో కానీ, లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ పెట్టండి. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks. Thanks for watching అండి. బాయ్. ఏంటి సడన్గా ఇక్కడ కనిపించాను అని అనుకుంటున్నారా? నేను పక్కన ప్రశాంతి వాళ్ళ పాప ఉంది కదా, తన కోసం షాపింగ్ చేయడానికి మేము బయటికి వెళ్తున్నాం అనమాట. సో తన దగ్గరికి వచ్చాను, తనతో ఊసలాడుతున్నాను, బాగా ఊసలాడుతుంది. ఫిఫ్త్ మంత్ వచ్చింది కదా, ఊసలాడుతుంది. సో అదండి వాళ్ళ video. Thanks for watching. Bye.